నిరుద్యోగుల ఆందోళనను వెలికితీసే క్రమంలో విధుల్లో ఉన్న జీ న్యూస్ జర్నలిస్ట్ శ్రీచరణ్ పోలీసుల దాడిలో గాయపడడం, పోలీసులు జర్నలిస్టులను జర్నలిస్ట్ శ్రీచరణ్ను అకారణంగా గాయపరచడం విచారకరం. ఈ సంఘటనకు నిరసన వ్యక్తం చేస్తూ దీనికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కోరుట్ల ప్రెస్ క్లబ్ నుంచి మిత్రుడు, జీ న్యూస్ మిత్రుడు వాసిద్ మల్లిక్ వీళ్ళ చొరవతో ఈరోజు ఒక నిరసన కార్యక్రమం చేపట్టి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రెస్ క్లబ్ పక్షాన కోరుతున్నాము. ధన్యవాదాలు.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి మీడియాను అణగదొక్కడం, మీడియా పైన దాడులు చేయడం సరైనది కాదు. ఉస్మానియా క్యాంపస్లో విద్యార్థులు నిరసన తెలుపగా ఆ న్యూస్ కవరేజ్కు వెళ్ళినటువంటి జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్పై పోలీసులు పాశవికంగా దాడి చేసి జీబులో ఎక్కించడం, ఆయన గాయాల పాలు చేయడం సరైనది కాదని చెప్పి ఈరోజు కోరుట్ల ప్రెస్ క్లబ్ పక్షాన రెవెన్యూ డివిజనల్ అధికారి కోరుట్ల వారికి వినతిపత్రం సమర్పించడమైనది. అదేవిధంగా ఇలాంటి దాడులు చేస్తే మేము కూడా రోడ్లపైకి ఎక్కి నిరసన కార్యక్రమాలు తెలపాల్సిన తెలుపగలుగుతాం, తెలుపుతాం.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh M D general medicine, Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ hospital. Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four News Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.